ఒక సార్ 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 ఈయన తెలుసు ఈయన తెలుసు ఈయన గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మగన్మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసులో ఇంకోమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్ ఆ తర్వాత రా రామురెడ్డి హత్య కేసులో రామురెడ్డి హత్య కేసులో ఏ త్రీగా ఉండి తడిపారు చేసిన మా జిల్లా మా జిల్లాకెళ్ళి మా జిల్లాకి వెళ్ళి ఒక సంవత్సరం పాటు బహిష్కరించు పోతూ పోతూ ఈ మర్డర్లు చేసి దోసపాటి గోపాల ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్ఎల్ఏగా ఉండే ఆ పెట్రోల్ బంక్ లో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష ఇంకొకటి రామారావు గారు ఎన్టీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక మన్ను తీసుకొచ్చి పట్టుబడితే కూడా పోలీస్ స్టేషన్ లో ఇప్పటికీ కేసు ఉన్నది అధ్యక్ష ఈయన కేసులు చెప్తే అబ్బా ఈయన ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం అవుతుంది అధ్యక్ష అందుకనే రెడ్డి గారు మీరు మీరు మీ మీ చరిత్ర చెప్పాలంటే మీరు ఒక చరిత్ర కాదు ఆయన అంటే సార్ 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 ఒక నిమిషం మీరు ఎందుకే భయపడుతురే అని ఆయన చరిత్ర చెప్తే భయపడుతున్నారు ఆయన చరిత్ర చెప్తే భయపడుతున్నా ఆయన తెలంగాణ ఉద్యమం చేసిందంట దొంగలు కిరాయి అట్టెలు కిరాయి అట్టెలు దొంగధనాలు జగీశ్వర్ రెడ్డి గారు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్ కౌశిక్ రెడ్డి గారు వెళ్ళండి మీరు వెళ్ళండి

లేదు నేను నేను కట్టుబడిన సార్ ఒక్కటే నిమిషం నేను చెప్తాను లేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసినని ఏదో లెక్కర్ కేసులో ఉన్నాని అందులో ఒక్కటి రికార్డు చూపించిన నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ముఖ్యమంత్రి చేయాలని ముక్కు నీళ్ళకి రాయాలి రాజీనామా చేయాలి ఒక్కటి విరూపించకపోయినా నేను సిద్ధంగా ఉన్నా నేను సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క దాంట్లో అయినా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నెలలకు రాసి రాజీనామా చేసుకోవాలి రాజకీయాల నుంచి నేను అడిగున్నా నేను అడిగిన్నా దీని నిలవడాలి అధ్యక్ష దీని నిలవాలి నిలబడాలని చెప్తా ఉన్నా ఐతే నెమరి నుంచి తీసేయండి చెత్తగళ్ళ మాటలు చెత్త మాటల్ని లేదు లేదు ఓకే ఓకే సార్ మా గౌరవ గౌరవ సభ్యుడు గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు పదార్థం అరే నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది రెండవది దోసపాటి భో గోపాలనే మాజీ శాసన చెప్పారు బగ్గులో దొంగతనం కేసు అలాగే దొంగ మంత అందరికు నేను ఆయన ఛాలెంజ్ కు సిద్ధం చేస్తున్నా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా ఛాలెంజ్ ఛాలెంజ్ మీరు మీరు స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూ నిండినా రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన ఆయనపై నిన్న నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా చెప్తున్నాను రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే నువ్వు ఇక మన గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు నీ జీవితంలో రావను వల్ల చదువుకు నీ ఛాలెంజ్ నేను ఒప్పుకుంటున్నా ఆ రికార్డు రెడ్డి గారు I'm mean.